నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మన మాస ఫలితాలు, గోచార ఫలితాలని మనం తెలుసుకుంటున్నాం. నేను చెప్పాను కదా, వేరే వాళ్ళకన్నా మన ప్రిడిక్షన్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే మనం ఆస్ట్రో న్యూమరాలజీ రెండు కలిపి మనం చెప్పడం వల్ల మన ప్రిడిక్షను పర్ఫెక్ట్ ఉంటుంది. అని మీరు వెయిట్ చేసి చూడండి, డిసెంబర్ మంత్లో మీరు వెయిట్ చేసి మనం చెప్పిన ప్రిడిక్షన్స్ మీకు ఎలా జరిగాయి అనేది మీరే కామెంట్ రూపంలో తెలుపొచ్చు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మకర రాశి. మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఈ నెల ఈ నెలలో బాగా వర్క్స్ అనేవి కొంచెం ఫాస్ట్ అవుతాయి. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, వర్కర్స్ని ఇబ్బంది పెట్టకండి. ఇంట్లో వర్కర్స్ కావచ్చు, మీ ఆఫీస్లో వర్కర్స్ కావచ్చు, ఎవరైనా లేదు మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో మీకన్నా చిన్న స్థాయి వ్యక్తులను మాత్రం అవమానించి మాట్లాడటం, ఇబ్బంది పెట్టడం, తిట్టడం అనేది ఈ నెల జాగ్రత్త. అలాంటివి చేస్తే ఆటోమేటిక్ ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా ఓకే. కాకపోతే ఇక్కడ మెయిన్ ఇష్యూస్ ఏంటంటే బాడీ మొత్తం కొంచెం డిమ్గా ఉండటము, ఈ మకర రాశి వారికి కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ అనేది కూడా ఉంటుంది. సో నో ఇష్యూ, దానికి పెద్ద అదేం కాదు. ఇక్కడ సింపుల్ నేను ఒక ఆరోగ్యానికి నేను ఒక విధానంలో స్నాన విధానం ఒకటి చెప్తాను, అది మీరు పాటించండి. మనకి ఈ నెల మొత్తంలో కూడా బుధవారము శనివారం ఖచ్చితంగా ఈ రకంగా మీరు స్నానం చేయండి. మీరు ఏం చేయండి అంటే ఒక ఐదు ఇలాచీలు తీసుకోండి. ఐదు ఇలాచీలు తీసుకొని వాటిని దంచేయండి, కొంచెం లైట్గా దంచి నీళ్ళలో వేసి బాగా మరగబెట్టి, బాగా మరిగిన తర్వాత ఆ ఇలాచీలు పక్కన పెట్టేసి ఆ నీళ్లు వేసుకొని స్నానం చేయండి బుధవారం శనివారం ప్రతి వారం. ఆ ఐదు ఇలాచీలు ఏం చేయండి అంటే టైం ఉంటే ఎక్కడైనా రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర దాన్ని దాన్ని వేసేసేయండి, అది చాలా అద్భుతంగా ఉంటుంది. లేదు ఇప్పుడు నెక్స్ట్ ధనప్ర ధనపరంగా ఎలా ఉందంటే ధనం వస్తుంది వెళ్తుంది, నిలబడుతుంది, కానీ అంత మనం ఎక్స్పెక్ట్ చేసింది దానికన్నా అవసరాలు తీరిపోతాయి నెలలు మనకు. కాబట్టి దాంట్లో కూడా పెద్ద టెన్షన్ ఏం లేదు, ధనానికి సంబంధించిన కూడా పెద్ద టెన్షన్ మనం పడనక్కర్లేదు. ఇక్కడ మీరు ఏం చేయండి అంటే కుదిరితే అమ్మవారి అమ్మవారి స్వరూపం ఎవరైనా పర్లేదు, పర్టికులర్ ఒకవేళ అనుకుంటే మాత్రం మన గ్రామదేవతలు, ఒకవేళ గ్రామదేవతలు ఏంటంటే కేతు గురువు రిప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి గ్రామదేవతలకి ఈ నెలలో మంగళవారం మంగళవారం గాజులు, చేతి గాజులు ఎరుపు రంగు పచ్చ రంగు రెండు కలిపి గాజులు ఇవ్వటం, మంగళవారం మంగళవారం గాజులు ఇవ్వటం స్టార్ట్ చేయండి. అది ఆటోమేటిక్గా ఇంట్లో ధనాన్ని నిలపటానికి కారణం. ఎందుకంటే అమ్మవారి స్వరూపాలు గురుకేతులు అయిపోతే ఈ యొక్క మట్టి గాజులు అయితే చాలా మంచిది. మట్టి గాజులు అయితే బుధుడు కుజుడిని రిప్రజెంటేషన్ చేస్తుంది. ఓన్లీ గాజు గాజులు అన్న దగ్గర అక్కడ ఏమవుతుందంటే ఓన్లీ బుధుడు అవుతాడు. అందుకని ఏంటంటే మన పెద్దోళ్ళు మట్టి గాజులు వేసుకుర్రు ఆ చేతికి అమ్మాయిలకి అని చెప్పేది ఎందుకంటే, ఇప్పుడు ఒకటి నాడీ శాస్త్రంలో ఈ ఈ పాయింట్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను వాచ్ పెట్టాను, ఈ పాయింట్ అనేది శుక్రస్థానం. ఇక్కడ ఈ నాడీ శాస్త్రంలో ఇక్కడ శుక్రనాడి అనేది ఇక్కడ ఉంటుంది మనకి. ఇక్కడ గర్భసంచికి వీళ్ళకి ధారణ అయ్యేది ఈ స్థానం ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ శుక్రస్థానమే కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది ఇది. కాబట్టి గాజులు వేయటం వల్ల, మట్టి గాజులు వేయటం వల్ల ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పాను కదా వేరే వీడియోలో, భూకారకుడు భూ కుజుడైనప్పటికీ భూపుత్రుడు బుధుడు. సో నువ్వు కన్సీవ్ కావాలి అంటే కంపల్సరీ ఆ కుజుడు యొక్క అనుగ్రహం కావాలి. అలాగే బాడీలో నర్వస్ సిస్టమ్ ఎవరు రూల్ చేస్తారు అంటే బుధుడు రూల్ చేస్తాడు. బాడీలో నర్వస్ సిస్టమ్ పర్ఫెక్ట్ ఉంటేనే ఆ స్పర్మ్ రిసీవ్ అనేది యూట్రస్ చేయగలుగుతుంది. కాబట్టి గాజులు వేయటంలో అంత అర్థం ఉంది. ఆ శుక్రుడు కూడా శుక్రుని కూడా టచ్ చేయటం వల్ల ఏమవుతుంది, లేడీస్కి ఆ గర్భసంచిని ఎవరు రూల్ చేస్తారు నవగ్రహాలు అంటే శుక్రుడు. అందుకనే శుక్రకణాలు దాంట్లోకి వెళ్ళినప్పుడు అది రిసీవ్ చేసుకొని ఒక పిండం తయారవుతుంది. కాబట్టి ఇది లాజిక్ ఉంటుంది, ఏదో సింపుల్గా మనం చెప్పేది కాదు. దాంట్లో చాలా అద్భుతమైన రెమెడీస్ నేను చెప్పేటప్పుడు దాని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ కూడా నాకు తెలుసు. కాబట్టి ఇది ఒకటి చేయండి, ఆటోమేటిక్గా బిజినెస్ పరంగా బాగుంటుంది. ఇప్పుడు ఎవరైతే జాబ్ చేస్తున్నారో జాబ్ పరంగా కూడా చాలా మంచిగా ఉంటుంది, రికగ్నైజేషన్ వస్తుంది, కొంచెం మంచి పికప్ కూడా ఈ మంత్లో మనకు బాగుంటుంది, రికగ్నైజేషన్ వస్తుంది. అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఎవరన్నా మనకి గుడ్డి వాళ్ళు మూగ వాళ్ళని అవమానించి మాట్లాడటం కానీ ఎలాంటి ఇబ్బందులు పెట్టొద్దు. చేసేవా ఆటోమేటిక్ నీకు ఇక్కడ ఇబ్బంది అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరేం చేయండి అంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆరెంజెస్ పంచడం మొదలు పెట్టండి. ఈ నెల మొత్తం కూడా ఆదివారం ఆదివారము మీరు అక్కడ ఎక్కడైతే మనకి మకర రాశి వారు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పేషెంట్స్కి ఆరెంజెస్ ఇవ్వటం మొదలు పెట్టండి. మీ బడ్జెట్ మీరు ఐదు ఇస్తారా పది ఇస్తారా మీ బడ్జెట్ ప్రకారంగా చూసుకొని ఆదివారం ఆదివారం పన్నెండు లోపు ఇవ్వటానికి మొదలు పెట్టండి. జాబ్లో ఎలాంటి ఇబ్బంది రాదు. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్లో ఉన్నారో వాళ్ళు ఏం చేయండి అంటే ఎక్కడైనా సరే కానీ గుళ్ళో దీపారాధనకి నూనె ఇస్తూ ఉండండి. వెనస్డే సాటర్డే నెలలో మీరు ఒకసారి ఇస్తారా అని బడ్జెట్ ఉంటే రెండు సార్లు నాలుగు సార్లు మీ బడ్జెట్ అది. నూనె దీపారాధన మీకు చేసేటట్టు చేసినట్టయితే గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాబ్లంలో గవర్నమెంట్ జాబ్లో ఎలాంటి ఇష్యూస్ రావు. అలాగే విదేశీయానానికి ఛాన్సెస్ బాగున్నాయి, రాహు పొజిషన్ చాలా బాగుంది మా మకర రాశి వారికి. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఇంకా నాకు విదేశీయానానికి ఇంకా నాకు పొటెన్షియల్ ఇంకా బాగుండాలి అనుకుంటే ఎక్కడైనా సరే కానీ మీకు దగ్గరలో సంతోషిమాత టెంపుల్ ఉంటే మాత్రం ఉద్యాపన చేయించుకోండి. ఉద్యాపన చేయించినప్పుడు అమ్మవారి యొక్క పూజ మొత్తం జరిగిన తర్వాత చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి కర్చీఫ్ పెన్సిల్ ఇవన్నీ ఇస్తారు. సో ఆ ఉద్యాపన చేయించుకుంటే చాలా బాగుంటుంది. నెలలో ఒక్కసారి చేయించుకోండి. దగ్గరలో ఉన్న లేదా దూరంలో ఉన్నా కొంచెం ట్రావెల్ చేసుకొని ఒక నెలలో ఒక్కసారి చేయించుకోండి వెనస్డే రోజు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఎవరికైతే విదేశీయానానికి. ఎవరైతే వి వివాహం అనుకుంటారో వాళ్ళకు కూడా మంచి యోగం ఉంది. గురువు పంచమంలో చాలా ఎక్సలెంట్. కాబట్టి ఇక్కడ కూడా డేట్ వైజ్గా చూసుకున్న వన్ త్రీ కాంబినేషన్ మనకి మకర రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. పరిచయాలు బ్రహ్మాండంగా తీసుకొస్తుంది, సంబంధాలు తీసుకొస్తుంది, తొందరగా ఫైనలైజ్ అయ్యేటట్టు మనకు ఛాన్సెస్ ఉన్నాయి. చలో ఈ నెలలో మనం ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం, ఈ నెలలో అట్లా అనేది కొంచెం తొందరగా సార్ట్అవుట్ అయ్యే ఛాన్సెస్ ఈ నెలలో చాలా బాగున్నాయి. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే ఎవరైనా సరే కానీ మీ ఇంటి ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఎవరైనా సరే కానీ భర్త చనిపోయిన వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదో ఈ నెలలో ఒక రేషన్ ఏదైనా ఇప్పేయండి. దాంట్లో ఖచ్చితంగా ఈ యొక్క ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి, కుకింగ్ ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వండి. నెలలో ఒక్కసారి ఇప్పిస్తానా నో ఇష్యూ, నెలలో ఒక్కసారి ఇప్పియండి, ప్రాబ్లం ఏం లేదు. అది మీరు పర్టికులర్ ఏంటంటే థర్స్డే కానీ సాటర్డే కానీ ఇప్పియండి. ఆటోమేటిక్గా ఆ వివాహానికి సంబంధించిన ఏమైనా ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా అవి కూడా అక్కడి నుంచి తొలగిపోతాయి మనకి. ఇప్పుడు ఇంకోటి మంచి యూనివర్సల్ రెమెడీ ఒకటి నేను చెప్తాను. ఏంటంటే చాలామందికి ఇంట్లో ప్రశాంతత ఉండదు. ఇంటి మీద ఏదో నరదృష్టి, నరపీడ అంటాం, ఏదో ఒకటి జరుగుతుంది సార్ గురువుగారు, మనకి బయట ఉన్నంతసేపు బాగానే ఉంటాను, నేను ఇంటికి రాగానే ఇంట్లో చిరాకు పురాకు ఉంటుంది గురువుగారు, ఏంటో ఇది నాకు అర్థం కావట్లే, ఎప్పుడు పిచ్చి పిచ్చిగా అందరిలో ఆర్గ్యుమెంట్స్ జరగటం, అందరిలో కొట్టుకోవటం ఏదో ఒకటి. ఇప్పుడు నేను చాలామంది చూసాను, వాడు బయట బాగా బయట ఉన్నంతసేపు బాగానే ఉంటాడు, ఇంట్లోకి రాగానే ఏదో గొడవ, ఏదో ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే రెండు మనకి మనకి వారంలో రెండు సార్లు చేయాలి, లేదా నేను నెలలో రెండు వారాలు చేసుకుంటా, లేదా నాలుగు వారాలు నాలుగు వారాలు నాకు ఓపిక ఉంది, మీరు చేయొచ్చు, లేదా మమ్మీకో డాడీకో ఎవరికైనా చెప్పేయండి. సింపుల్గా ఏంటంటే ఒక నిమ్మకాయ తీసుకోండి. మనకేంటంటే మండి ఒకవేళ సూపర్ మార్కెట్లో దొరకకపోవచ్చు, మార్కెట్లోకి వెళ్తే ఏంటంటే కూరగాయల మార్కెట్లోకి వెళ్తే నిమ్మకాయలు అమ్మేటోళ్ళు, పర్టికులర్ నిమ్మకాయలు అమ్మేటోళ్ళని అడగండి. ఏక్దార్ నిమ్మకాయ అంటారు, ఏక్దార్, దోదార్, తీన్దార్, అట్లా చార్దార్ అంటే గీతలు వస్తాయి. ఆ నిమ్మకాయకి ఒక గీతలాగా వస్తుంది అనమాట, ఒక గీతలాగా. అది తీసుకోండి ఏక్దార్. అది కొంచెం నార్మల్ నిమ్మకాయ కన్నా కాస్ట్ ఉంటుంది. ఐదు ఐదు రూపాయలు ఉందంటే అది నలభై యాభై రూపాయలు కూడా అడుగుతారు. సో అది తీసుకోండి ఒకటి, ప్రాబ్లం లేదు. వారానికి మనకు రెండు కదా, వంద రూపాయలు అయితే అయినాయి. సో మనం ఏం చేయాలంటే ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకొని ఓం క్లీం, అమ్మవారి యొక్క కాళీ యొక్క మంత్రం ఓం క్లీం ఇట్లా చేతిలో పట్టుకొని ఈశాన్య మూలకు తలిగేయండి, ఆగ్నేయ మూలకు తలిగేయండి, నైరుతి మూలకు తలిగేయండి, వాయువ మూలకు తలిగేయండి. ఈ ఇట్లా తలిగించుకుంటూ లోపల లోపల ఇంటి లోపలే ఏడు సార్లు తిరిగారు. అలా ఏడు సార్లు తిరిగి మనం బయటికి వెళ్ళిపోండి. రివర్స్లో బయటికి వెళ్ళి ఆ గుమ్మం దగ్గర దాన్ని రెండు ముక్కలు చేసేసి ఇమీడియట్లీ బయట పడేయండి. మళ్ళీ డస్ట్బిన్లో డస్ట్బిన్లో పడేయొద్దు. సార్ నేను అపార్ట్మెంట్లో ఉంటా అంటే కొంచెం బయటికి వెళ్ళు, తీసుకొని వెళ్ళి బయటికి వెళ్ళి అక్కడ పడేసి నీ కాలు చేతులు కడుక్కొని నీ పని నువ్వు చేసుకో. ఇది వారంలో నువ్వు రెండు రోజులు ప్రయత్నించి చూడు, నీ ఇంట్లో ఎంత ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే నువ్వు పొద్దున్న లేదు మేము పూజ చేస్తున్నాం సార్, కానీ ఇంట్లో మనకు ప్రశాంతత లేదు అన్న వాళ్ళకి ఎంతోమందికి ఈ రెమెడీ మనం చెప్పడం జరిగింది. వాళ్ళు ఫాలో అయ్యారు, మంచి రిజల్ట్స్ అనేది చూడటం జరిగింది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ యొక్క మకర రాశి వారు ఈ డిసెంబర్లో ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఈ యూనివర్సల్ రెమెడీ మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఇది మీ డిసెంబర్ దాటిన తర్వాత చూసినా కానీ ఆ రెమెడీ చేయండి, డెఫినెట్లీ ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది మీకు వస్తుంది. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.